ఏపీలోని మిర్చి రైతులకు కేంద్రం శుభవార్త చెప్పిందండి. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మిర్చి పంట కొనుగోలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు వెల్లడించారండి. అయితే ఈ మేరకు ఎక్స్ వేదికగా పెమ్మసాని చంద్రశేఖర్ ట్విట్టర్ ద్వారా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా గుంటూరు మిరప రైతులకైతే ఇది పెద్ద ఉపశమనం అని చెప్పుకోవాలి. భారత ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద క్వింటాలకు 11,781 రూపాయి మద్దతు ధరతో మిర్చి సేకరణకు ఆమోదం తెలిపిందంటూ పెమ్మసాని చంద్రశేఖర్ ట్వీట్ చేశారండి. మిర్చి ధరలు తగ్గుతున్న నేపథ్యంలో ధరల స్థిరీకరణకు ఈ నిర్ణయం ఉపయోగపడుతుందని కేంద్ర మంత్రి ట్వీట్ చేశారు. ఈ నిర్ణయం మేరకు తొలుత 25% ఉత్పత్తులను కొనుగోలు చేయనున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారండి. ఆ తర్వాత అవసరమైన మేరకు మిర్చి సేకరణను పెంచనున్నట్లుగా వివరించారు. రైతుల సమస్యలను పరిష్కరించడంలో కృషి చేసినందుకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు కృతజ్ఞతలైతే తెలిపారండి. ఈ నిర్ణయంపై రైతులకు చాలా ఉపయోగపడుతుందని పెమ్మసాని చంద్రశేఖర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఇప్పుడు వారు ఇచ్చిన విలువ కూడా మిర్చి ధరకు తక్కువే, కానీ ఎంతో కొంత ఉపశమనం కలుగుతుందని భావించక తప్పదు.